కార్యక్రమ రూపకల్పన ముందు పోవటానికి ఎలా సాధించుకోవడానికో మీ అభిప్రాయాలు చెప్తే బాగుంటుందని ఆశిస్తూ ఈ సందర్భంగా పటేలు వెంకటేష్ గౌడ్ గారు మాట్లాడండి. ఒక్కరి నుంచి.
వేదికను అలంకరించిన పెద్దలు బాలరాజు అన్న గౌడ్ గారికి, మరి ఎలికట్టి విజయన్న గారికి, ఆయిల్ వెంకన్న గారికి, ఎంవి రమణన్న గారికి, గడ్డ విజయన్న గారికి, అంబాల నారాయణ గౌడ్ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కనీసము ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు గడిచిన తర్వాత ఒక ఏ ఒక్క ఇచ్చిన హామీని గిటా నెరవేర్చలేదు కనీసం. ఎందుకంటే మనము వాళ్ళపై ప్రతిఘటన చేస్తేనే మనము ఖచ్చితంగా మన హామీలు నెరవేర్చే వరకు మనం పోరాడితేనే తెచ్చుకోగలుగుతాం కానీ తప్ప ఏం చేయలేము. మనం అప్పుడు గట్టిగా పోరాడేపటికీ ఆ నీరా కేఫ్ అంతవరకు అది నిలిచిపోయింది. అదేవిధంగా మన సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని గిట అక్కడ పెట్టారు. ఆ రోజు దాన్ని ముహూర్తం చేసిరు కానీ ఇప్పటికీ అక్కడ పనులు గిట ఏం సాగట్లేదు. మనం గట్టిగా మనమందరం కలిసి చేస్తేనే అవుతుంది. సర్దార్ సర్వాయి పాపన్న పేరు జనగామ జిల్లాకు పెడతామన్నారు, ఇప్పటివరకు ఎక్కడ పెట్టలేరు. మ్యాక్సిమం ఇప్పటి వరకు ఒక రెండు వందల మంది చెట్టు నుంచి పడి చనిపోతే పది పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా ఇస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ఎక్కడ ఏ ఒక్కరికి గిట ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కరికి గిట ఎక్స్గ్రేసియా ఇప్పటి వరకు ఇవ్వలేదు. అంగవైకల్యం చెందిన కనీసం ఇవ్వలేదు. అసలు ఎక్సైజ్ శాఖకు మనకు సంబంధం ఉందా లేదన్నట్టుగా ఎక్సైజ్ శాఖ మంత్రి ఒక్కసారి గిట కల్లు గీత గురించి మాట్లాడిన దాఖలు లేవు. ఇప్పుడు తనంటాడు మళ్ళా నేను ఇప్పుడు కార్పొరేట్ లెవెల్లో కళ్ళు పెడతానని చెప్పేసి మొన్న ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఉన్న ఊసుగన్ల దగ్గర లేదంటే లేని దానికి పెడతా అన్న చెప్పినట్టు ఆయన అసలు ఇప్పటి వరకు ఎక్కడ పట్టించుకున్నది లేదు. కనీసం మన గీతా కార్పొరేషన్ ఏర్పడి ఉన్నది కాబట్టి దానికి ఇప్పటివరకు ఒక చైర్మన్ పదవి లేదు. ఎందుకంటే మనం ఇంత బ్యాక్వర్డ్ ఉన్నట్టుగా వాళ్ళు మనం ఎంత ప్రబోల పెడుతున్నారు. అందులో ఉన్న పెద్దలు ఇప్పటికైనా కానీ కనీసం ఆలోచించి లేని కార్పొరేషన్లు ఏర్పాటు చేసి చైర్మన్ పదవులు కట్ట కట్ట చెప్పారు. కానీ మన గీతా కార్పొరేషన్కు కనీసం చైర్మన్ పదవి ఇవ్వట్లేదు. చైర్మన్ పదవి ఇస్తే కనీసం బడ్జెట్ అన్న కేటాయించాల్సి వస్తుందని చెప్పేసి రెండున్నర సంవత్సరాలు వచ్చింది కాంగ్రెస్, కానీ ఒక్క బడ్జెట్ గిట్ట గీతా కార్పొరేషన్కి ఇప్పటివరకు కేటాయించలేదు. కావున మనందరము కలిసికట్టుగా ప్రతి ఒక్కరం పనిచేస్తే ఖచ్చితంగా మన హక్కును మనం పోరాడతాం తప్ప లేకపోతే మనం ఇట్లనే బ్యాక్వర్డ్ పోవాల్సి వస్తుంది. కాబట్టి ఇది నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.